వెండితెర రొమాన్స్కి, రొమాంటిక్ సినిమాలకి తెలుగు సినిమా రంగంలో కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచేది అక్కినేని ఫ్యామిలీ. అదే లెగసీ, అదే కొనసాగింపు. లెజెండ్ హీరో అక్కినేని నాగేశ్వరరావు గారి తర్వాత ఆయన మనవడు నాగచైతన్య ప్రేమ సినిమాల పరంపరను నాగార్జున తర్వాత మూడవ తరంగా కొనసాగించడం విశేషం. అయితే తాత మనవళ్ళ అయిన అక్కినేని నాగేశ్వరరావు, అక్కినేని నాగచైతన్యల ఇద్దరి సినిమా జీవితాల్లో కొన్ని విశేషాలు అబ్బురపరుస్తాయి. అటు అభిమానులకే కాక ఇటు ప్రేక్షకులకు కిక్కిస్తాయి. TELUGU CINEMA REEL YouTube channel మీకోసం ప్రత్యేకంగా రూపొందించిన తాతా మనవళ్ళకి కిక్కిచ్చిన నెల అనే వీడియోలోకి వెళ్దాం రండి. ఆ ఆసక్తికరమైన విశేషాలు ఏంటో తెలుసుకునే ముందు TELUGU CINEMA REEL YouTube ఛానల్ని ఎంకరేజ్ చేయడానికి ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయగలరు. 26/2/1948 రోజున విడుదలైన బాలరాజు మూవీ అక్కినేని నాగేశ్వరరావు సినీ లైఫ్ని ఒక మలుపు తిప్పింది. విశేషం ఏంటంటే బాలరాజు సినిమా తెలుగు సినిమా చరిత్రలోనే మొట్టమొదటి రజతోత్సవ చిత్రం. తెలుగు సినిమా మార్కెట్ స్టామినా ఏంటో నిరూపిస్తూ కాసుల వర్షం కురిపించింది. ఏఎన్ఆర్ని ఓవర్ నైట్ స్టార్ని చేయడమే కాదు, తెలుగు సినిమా రేంజ్ని అమాంతం పెంచేసి అనూహ్య సంచలనాన్ని రేపింది ఈ బాలరాజు చిత్రం. ఇక 19/2/1949న రిలీజ్ అయిన ఏఎన్ఆర్ మరొక మూవీ కీలుగుర్రం. బాలరాజు తర్వాత వరుసగా ఈ సినిమా హిట్ అవ్వడమే కాదు, తెలుగు భాషలోంచి మొట్టమొదటగా వేరే భాషలోకి డబ్బింగ్ చేయబడిన సినిమా ఈ కీలుగుర్రం. ఆ వేరే భాష తమిళం. అప్పటి నుండే మన తెలుగు సినిమాలు ఇతర భాషల్లోకి రిలీజ్ కావడం ప్రారంభమయ్యాయి. ఇక మనోడు అక్కినేని నాగచైతన్య సినీ జీవితాన్ని పరిశీలిస్తే అతడి కెరియర్లో మొట్టమొదటి హిట్ మూవీ 26/2/2010 రోజున విడుదలైన ఏం మాయ చేశావే. ఇక 15/2/2025 రోజున రిలీజ్ కాబడిన అక్కినేని నాగచైతన్య తండేల్ మూవీ అతనిలోని పూర్తి స్థాయి నటుడు బయటకు తీయడమే కాకుండా చైతు సినిమా జీవితంలో మొట్టమొదటి 100 కోట్లు వసూలు చేసిన బంపర్ హిట్ మూవీగా అతడి ఖాతాలో నిలిచింది. ముఖ్యంగా అక్కినేని కుటుంబానికి కూడా ఇది మరొక వండర్ఫుల్ విజయం. ఏఎన్ఆర్ కెరీర్లో ఎప్పటికీ చెప్పుకోదగిన ఆ రెండు మూవీలు చైతు కెరియర్లో తీపి గుర్తుగా మిగిలిపోయిన ఈ రెండు మూవీల మధ్య కామన్గా ఉన్న వండర్ఫుల్ రిలేషన్ ఏంటో ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. అదేనండి ఈ అక్కినేని తాత మనవాళ్ళకి కిక్కిచ్చిన ఫిబ్రవరి నెల. ఇవండి అక్కినేని తాత మనవాళ్ళకి కిక్కిచ్చిన నెల వీడియో విశేషాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మరిన్ని మంచి వీడియోల కోసం TELUGU CINEMA REEL YouTube ఛానల్ని లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Don't miss bell. Thank you.